Hi hello friends, నమస్తే, welcome back to M S four Vlogs. ఈ రోజు మన వ్లాగ్ వచ్చేసి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి నాగోబా జాతరకు సంబంధించినటువంటి వ్లాగ్. ఈ వ్లాగ్లో నాగోబా జాతర ఎలా జరుగుతుంది, ఇక్కడ ఏ విధమైనటువంటి ఆచారాలు ఉంటాయి, ఏ విధంగా ఈ పండుగను నిర్వహిస్తారు, ఇక్కడికి ఎవరెవరు వస్తారు అనేటువంటిది ఈ వ్లాగ్లో మొత్తం వివరించడం జరుగుతుంది. మీరైతే ఈ వీడియోని మొత్తం పూర్తిగా ఎండ్ వరకు చూసి లైక్ చేసి కామెంట్ చేస్తారని కోరుకుంటున్నాను friends. Thank you friends.
Adilabad జిల్లా కేస్లాపూర్ నాగోబా జాతర వెళ్ళడానికైతే నేను ప్రొద్దు పొద్దున్నే బయలుదేరి వెళ్ళాను. ఉదయం ఐదు పదిహేను నిమిషాలకైతే నేను ఇంటి నుంచి బయలుదేరాను. ఈ జర్నీని అయితే నేను నా టూ వీలర్ పైన వెళ్ళడం అయితే జరుగుతుంది. ఈ ప్రయాణం అంతా మనకు నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ మీదనైతే ఉంటుంది. దీన్నే కాశ్మీర్ టు కన్యాకుమారి హైవే అని కూడా పిలుస్తారు. ఇదే భారతదేశంలో అత్యంత పెద్ద పొడవైనటువంటి జాతీయ రహదారి. ఈ జాతీయ రహదారి పైననైతే మనకు ప్రయాణం అయితే కొనసాగిస్తాము. మధ్యలో మనకు నిర్మలు, ఇచ్చోడ మరియు నేరడిగుండ, ఇలా గుడిహత్నూరు అనేటువంటి ప్రాంతాలు అయితే మనకు వస్తూ ఉంటాయి. మధ్యలో పొద్దు పొద్దున్నే మనం బయలుదేరాం కాబట్టి ఈ ఆదిలాబాద్ జిల్లా అనేటువంటిది పూర్తిగా గుట్టలతోటి దట్టమైన అడవితోటైతే ఉంటుంది. కాబట్టి మనకు చలి అనేటువంటిది ఎక్కువగా ఉండే పొద్దు పొద్దున్నే మనకు మంచి లొకే వ్యూ తోటైతే ఈ జర్నీని అయితే కొనసాగించడం జరిగింది. చాలా మంచి ఎక్స్పీరియన్స్ అనిపించింది. దూరమైనా కానీ బైక్ పైన వెళ్ళడము ఒక అదో మంచి అనుభూతి అనిపించింది. ఓవరాల్గా ఈ జర్నీ అంతా మనకు నేషనల్ హైవే పైన కొనసాగుతుంది. అయితే మనం గుడిహత్నూరు అనే ప్రాంతానికి రాగానే అక్కడ కొద్దిగా సబ్వేలో లెఫ్ట్ తీసుకొని, నేషనల్ హైవే పై నుంచి సబ్వే ఉంటుంది. ఆ సబ్వేలో లెఫ్ట్ తీసుకొని కొద్దిగా ముందుకెళ్తే ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ముందుకెళ్తే మనకు ఈ బ్రిడ్జ్ అనేటువంటిది వస్తుంది. ఈ బ్రిడ్జ్ నుంచి లోపలికి కంటిన్యూ ఒక పదిహేను కిలోమీటర్లు అయితే ప్రయాణించినట్టయితే మనకు నాగోబా దేవాలయం అయితే వస్తుంది. ఈ నాగోబా దేవాలయానికి డైరెక్ట్ మనకు మ్యాప్ డైరెక్ట్ అక్కడికే తీసుకెళ్తుంది. ఇప్పుడు మనం చెప్పిన జర్నీ అంతా హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళకి మరియు నిజామాబాద్ నుంచి వచ్చే వాళ్ళకి, నిర్మల్ నుంచి వచ్చే వాళ్ళకైతే ఇది వర్తిస్తుంది. అలాగే ఆదిలాబాద్ను మరియు మహారాష్ట్ర ఈ ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు ఆదిలాబాద్ చేరుకోవాలి. ఆదిలాబాద్ నుంచి వెళ్ళి ఈ గుడిహత్నూరుకు రాగానే మళ్ళీ అక్కడ వాళ్ళు లెఫ్ట్ సైడ్కి తీసుకోవాలి. ఆ లెఫ్ట్ సైడ్ తీసుకొని మనం కంటిన్యూగా జర్నీ చేస్తే ఈ నాగోబా దేవాలయానికి అయితే చేరుకుంటాము. ఇప్పుడైతే మనము ఓవరాల్గా ఈ నాగోబా దేవాలయానికి అయితే చేరుకున్నాము. ఇది ఆదిలాబాద్కు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలోనైతే ఉంటుంది. దీని గ్రామం వచ్చేసి కేస్లాపూర్ గ్రామము. ఈ కేస్లాపూర్ గ్రామంలోనైతే నాగోబా దేవాలయం అనేటువంటిది ఉంటుంది. ఒక ఇది గోండు జాతికి సంబంధించినటువంటి దేవాలయము. ఇక్కడ పుష్యమాసములో వచ్చేటువంటి అమావాస్య రోజు నుంచి ఇక్కడనైతే ఈ ఉత్సవాలను అయితే ప్రారంభిస్తారు. ఒక వారం రోజుల పాటు ఈ ఉత్సవాలు అయితే జరుగుతుంటాయి. ఈ ఉత్సవాలకు తెలంగాణ రాష్ట్రంతో పాటు ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో ఉన్నటువంటి గోండు జాతీయులకు సంబంధించినటువంటి తెగలైతే ఈ నాగోబా జాతరకు వచ్చి అమ్మవారిని అయితే దర్శనం చేసుకుంటారు. ఇక్కడ వీళ్ళ ఆచారాలు కట్టుబాటు ప్రకారము వీళ్ళు పూజలు అయితే నిర్వహిస్తుంటారు. ఈ దేవాలయంలోనైతే మనకు నాగదేవత అమ్మవారైతే మనకు దర్శనం ఇస్తారు భక్తులకు. సర్పంతో ఉన్నటువంటి కూడుకున్నటువంటి ఒక విగ్రహము అయితే మనకి ఇందులో ఈ ఆలయంలోనైతే కనిపిస్తుంది. గత ఐదు సంవత్సరాల క్రితము ఈ ఆలయాన్ని నూతనంగా నిర్మించారని చెప్పేసి అక్కడి ఉన్నటువంటి స్థానికులు మనకు తెలపడం జరిగింది. మన భారతదేశంలో గిరిజన జాతులు జరుపుకునే అత్యంత పెద్దదైనటువంటి జాతరలలో ఇది రెండవ జాతర అని చెప్తున్నారు.
నా పేరు మిశ్రం తిరుపతి కుమార్, గ్రామం గుంజల, నార్నూర్ మండల్, శ్రీ నాగోబా దేవస్థానం కోత్వాల్. మేము పుష్యమి అమావాస్య రోజున నెలవంక కాలు మొక్కి మూడవ తారీఖున కాలు మొక్కినాక కటోడా ప్రధాన్ అందరూ ఇరవై రెండు తెగల మేము కాలు మొక్కి నెలవంక చూసి మళ్ళా వేరే రోజు మా ప్రధాన్ కటోడా ఇద్దరు కలిసి ఆ గుగ్గల స్వామి దగ్గర కుండలు చెప్పటానికి ఏడు రోజులు ఇట్లా బాస్క బాస చేసుకుంటా సిరికొండ పోయి కుండలు చెప్పి తిరిగి ప్రయాణంలో మళవి ఇంటి కాడ కృష్ణాపురం బాస చేసి మళ్ళా అదే రోజున మన మురాడి దగ్గర వచ్చి అక్కడి నుంచి మళ్ళా మా కటోడా ప్రధాన్ ఇరవై రెండు తెగలం మేము అయితే ఆ దేవుడు జారీ బయట తీసి కాలు మొక్కి కాలు మొక్కినాక జారీతోటి ఒకరినెనక ఒకరు తెల్ల వస్త్రాలతోటి తెల్ల ధోతి తెల్ల పగడి తోటి మేము చెప్పులు లేకుండా కాలినడకన గుట్టలు మెట్టలు ఎక్కుంటా జన్నారం మండలంలోని కలమడుగు దగ్గర హస్తనమడుగులో గంగాజలంకు సేకరించి అక్కడ గంగామాతకు ప్రత్యేక పూజలు చేస్తాం. ఆ పూజలో మా జారికి కడిగి మళ్ళా అక్కడ జారికి కాలు మొక్కుతాం. మళ్ళా గంగామాతకు నైవేద్యం అంటే పొనుగలు చేస్తాం, అంటే అవి నీళ్ళలోనే తేలుతాయి. అట్లా మా నాయకవాడి చేస్తాడు. చేసినాక మరి అక్కడ అందరూ స్నానాలు ఆచరించి మళ్ళీ తిరిగి ప్రయాణంలో పవిత్రమైన గంగాజలం అభిషేకం కోసం సేకరించి తిరిగి ప్రయాణంలో మళ్ళా అక్కడ ఎక్కడ బాస చేయకుండా రాత్రి పగలు నడుచుకుంటా వచ్చి మళ్ళా వేరే రోజు మన దొణదా చేరుకుని అక్కడ కటోడా ఊర్లో చెట్టు పైన మా జారీని పెడతాం. మా దేవుని పెట్టినాక ఇరవై నాలుగు తారీఖున అక్కడి నుంచి ప్రయాణమై అందరూ ఇక ఇంటికాడ నుంచి ఎడ్ల బండితో పిల్ల పాపలతో సామగ్రితో నైవేద్యం అంటే దుంకుడు బియ్యము మళ్ళా బెల్లము మా దేవునికి సంబంధించిన ఏడు రకాల నైవేద్యంతో మేము బయలుదేరి పిల్ల పాపలతో మేము ఇంద్రవెల్లి చేరుకుని ఇంద్రవెల్లి ఇరవై నాలుగు తారీఖున చేరుకున్నాక అక్కడి నుంచి మళ్ళా కిస్లాపూర్ చేరుకుని మర్రి చెట్టు కాడ అక్కడ నాలుగు రోజులు భాష చేస్తాం. మా ప్రధాన మా ప్రధాన ప్రధాన వాళ్ళు దేవుని గురించి దంతకథ ఉంటది రాత్రి. మళ్ళా దంతకథ తర్వాత మళ్ళా మహాపూజకు సిద్ధమై ఇరవై ఎనిమిది తారీఖున మంగళవారం రోజున మా పటేల్ ఆధ్వర్యంలో మా కటోడా కోసు కటోడా మరియు మా మిశ్రం దాదారావు ప్రధాన్ ఇట్లా అందరము ఇట్లా బాజా భజంత్రులతో మురాడి పోయి మురాడి నుంచి మా దేవునికి సంబంధించిన ఆ సంబంధించిన ఆభరణాలతో అక్కడ గుడికి మన నాగోబా గుడికి చేరుకుని అదే అదే రోజున తొమ్మిది తొమ్మిది గంటలకు రాత్రి మహాపూజ ప్రారంభిస్తాం. మరియు మా ఇరవై రెండు తెగలకు కుండలు పంచుతాం. ఆ కుండ నీళ్లు తీసుకొచ్చి ఇక్కడ పురు పురు పుట్ట తయారు చేసి మళ్ళా తొమ్మిది గంటలకు మహాపూజ ప్రారంభిస్తాం. మహా పవిత్రమైన గంగాజలంతో అభిషేకం చేసి మహాపూజ ప్రారంభించి మళ్ళా ఆ అక్కడి నుంచి ఇక మా కొత్త కోడళ్లకు ఆ పరిచయ వేదిక ఉంటది. మా దేవుళ్ళకు అన్నయ్య ఈ రోజు నుంచి మా చెల్లెలు అంటారు, అన్నయ్య ఈ రోజు నుంచి నీ భార్య మిశ్రం వాళ్ళ భార్య అని బొట్టు పెడతారు. ఆ తర్వాత ఇక మళ్ళా రేపు బాన్ పూజ ఉంటది మరియు పెద్ద దేవుళ్ళ పూజ ఉంటది. మళ్ళా ముప్పై ఒకటి తారీఖున నాగోబా దర్బార్ అంటే మా గిరిజనుల సమస్య, మా మిశ్రం సమస్యలకు ఏమన్నా ఉంటే అక్కడ అధికారులు అనధికారులు పరిష్కరించారని మేము ఆశిస్తూ అక్కడ అర్జులు సమర్పిస్తాం. మరియు ఈ జా ఈ జాతరకు ప్రత్యేకించి ఏడు ఏడు నైవేద్యాలతో ఏడు నైవేద్యాలతో మా దేవునికి సమర్పిస్తాం. అక్కడి నుంచి మా కేస్లాపూర్ నాగోబా జాతర ప్రారంభమవుతుంది.
ఇది ఎన్ని రోజులు జరుగుతుంది?
ఏ ఏడు రోజులు ఉంటాయి, వారం ఏడు రోజులు ఉంటాయి. ప్రతి ప్రతి భాషలో మేము ఏడు ఏడు అంటే మేము ఏడుగురు అన్న తమ్ములు. అయితే మా మిశ్రమ వంశంలో సెవెన్ గాడ్స్ అంటారు, ఏడు ఏడు దేవుళ్ళు. అయితే ప్రతి దాంట్లో అక్కడ మర్రి చెట్టు కాడ నాలుగు రోజులు, ఇక్కడ మూడు రోజులు, ఇట్లా ఏడు రాత్రుల నుంచి మళ్ళీ ఇక్కడ తిరిగి ప్రయాణంలో మళ్ళీ ఎడ్ల బండిలతోటి షాపాపూర్ లో పోయి అక్కడ మా బోడుం దగ్గర పూజలు చేసి అక్కడ రెండు రోజులు ఉండి అక్కడ నుంచి మేము ఎవరిది వాళ్ళు ఎడ్ల బండిలతోటి ఇంటికి వెళ్ళిపోతారు. మళ్ళా మేము అక్కడి నుంచి తిరిగి ప్రయాణంలో మా దేవుణ్ణి తీసుకొచ్చి కిస్లాపూర్ లో మురాడి దగ్గర ఆ పెట్టేసి అందరం కాలు కాలు మొక్కి ఆ ఒకరోజు బాస చేసి వేరే రోజు అందరూ మేము కఠోర ప్రథమ అందరూ ఎక్కడిది అక్కడే వెళ్ళిపోతాం.
ఇక్కడైతే ఒక వింత ఆచారం అయితే కొనసాగుతుంది. వీళ్ళైతే ఇక్కడ ఇంత భక్తి శ్రద్ధలతో జరుపుకునేటువంటి ఆలయం వద్దనైతే మాంసాహారంతోనైతే అందరూ కలిసి భోజనం చేయడం అయితే జరుగుతుంది. ఒక సంవత్సరంలో వాళ్ళ కుటుంబీకులు ఎవరైనా చనిపోయినట్లయితే ఆ కుటుంబీకులకు సంబంధించిన వాళ్ళు ఇక్కడ మేకపోతును బలిచ్చి ఇక్కడ ఈ వంటలను అంటే మాంసాహారంతో వంటలను తయారు చేసి అక్కడ ఉన్నటువంటి వచ్చినటువంటి భక్తులకైతే వడ్డిస్తారని చెప్పేసి అక్కడ వాళ్ళు మనకు తెలియజేయడం జరిగింది. ఈ నాగోబా జాతర ఆలయంలో అయితే మనము వెళ్ళి దర్శించుకుంటే ఎన్నో వింతలను, విశేషాలను, ఇక్కడ వా గిరిజన తెగలకు సంబంధించినటువంటి ఆచార వ్యవహారాలను అయితే తెలుసుకోవచ్చు. ఇది మనకు మొత్తం ట్రైబల్ ఏరియాకు సంబంధించినటువంటి తెగలు ఇక్కడికి రావడం జరుగుతుంది. కాబట్టి వీళ్ళు క్రమశిక్షణతోటైతే ఏదై ఏ కార్యక్రమాన్ని ఇక్కడ జరిపినా కానీ క్రమశిక్షణతోటైతే జరుపుతారని చెప్పేసి అని మనకు అక్కడ ఉన్నటువంటి అధికారులే కానీ అక్కడ ఉన్నటువంటి ఆలయ పూజారులే కానీ తెలియజేయడం జరుగుతుంది. ఎలాంటి అవకతవకలకు పా చోటు ఇవ్వకుండా ఒక క్రమ పద్ధతిలో ఒకరి తర్వాత ఒకరు ఈ పూజా విధానంలో అయితే పాల్గొంటారని చెప్పేసి అని వారు చెప్తున్నారు. ఈ నాగోబా అమ్మవారిని దర్శించుకున్నట్లయితే మనము కోరుకున్న కోరికలు తీరుతాయని చెప్పేసి అని ఇక్కడికి వచ్చినటువంటి ఈ గోండు జాతికి సంబంధించినటువంటి వారైతే మనకు తెలియజేయడం జరుగుతుంది.